నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, అప్పటి ప్రముఖ నటి, మంచి ఆర్టిస్ట్ గుర్తింపు పొందిన ఫటాఫట్ జయలక్ష్మి, ఆవిడ అప్పట్లోని ఆవిడ కెరియర్ చాలా దూసుకుపోతుంది ఉండేది సార్.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఏమైందంటే అర్ధాంతరంగా ఆవిడ సూసైడ్ చేసుకుంది సార్.
ఉమ్, ఉమ్,
అదే ఆవిడ అంత అర్ధాంతరంగా ఎందుకు సూసైడ్ చేసుకుంది, దానికి గల కారణాలు ఏంటో మా ప్రేక్షకులకి కొంచెం పంచుకోండి సార్ ఈరోజు.
ఉమ్. ఇది మొత్తం అంతా వివరించాలంటే అది సినీ రంగ ప్రవేశం దగ్గర నుంచి మొదలుపెట్టి జరిగిన సంఘటనలు కనుక మనం ఒక్కొక్కటి బేరీ చేసుకుంటే నువ్వు చెప్పినటువంటి దానికి ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఫటాఫట్ జయలక్ష్మి 1958లో నెల్లూరు డిస్ట్రిక్ట్లో జన్మించారు ఆవిడ. వాళ్ళ నాన్నగారు దశరథ రామిరెడ్డి. ఆవిడ అసలు పేరు దొడ్ల నీరజాక్షి, నీరజ అని చెప్పి ఇంట్లో పిలిచేవాళ్ళు. అయితే ఆవిడకి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా చదువుతో పాటు టైలరింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్. అలాగే ఫ్యాషన్ డిజైనింగ్, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ ఏదైతే అనుకుంటామో కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఆవిడ ఓన్గా కాస్ట్యూమ్స్ కూడా డిజైన్ చేసుకునేటువంటి ఇంట్రెస్ట్ ఉండేది. అయితే దశరథ రామిరెడ్డి ఈయన అనేక సినిమాలకి ఈయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. తర్వాత డైలాగ్స్ రాసేవాళ్ళు. తర్వాత సినిమా రంగంలో చాలామంది డైరెక్టర్లతోనూ ప్రొడ్యూసర్లతోనూ కూడా ఈయనకి పరిచయం ఉండేది. ఎందుకంటే నెల్లూరు అనేటప్పటికీ చెన్నైకి చాలా దగ్గర, దాదాపు ఒక 2.5 అవర్స్ తడ అనేటువంటి విలేజ్ నుంచి దాటి వెళ్ళిపోతే తమిళనాడు బార్డర్లోకి వెళ్ళిపోతాం. అందుకే నెల్లూరులో ఏంటంటే తమిళ సినిమాలు డబ్బింగ్ చేసినా కూడా ఎక్కువగా రిలీజ్ అయ్యి ఆడుతూ ఉండేవి. నెల్లూరుకి తమిళనాడుకి చాలా సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా మద్రాసు అనేవాళ్ళు అప్పుడు మద్రాసు నగరానికి నెల్లూరు నుంచి చెందిన వాళ్ళు వెళ్ళి అక్కడ వ్యాపారాలు చేసుకొని, లేకపోతే అక్కడ అనేక రకాలైనటువంటి వృత్తుల్లో ఉండి నెల్లూరుకి వచ్చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి నెల్లూరు చెన్నై సినిమా రంగంలో కూడా చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. సో ఆ విధంగా ఈ నీరజాక్షి కూడా తమిళనాడుకి చెన్నైకి వెళ్ళటం, అక్కడ తమిళనాడుకి నేర్చుకుంది చిన్నప్పటి నుంచి కూడా. వాళ్ళ నాన్నగారు సినిమాలకి వాటికి పనిచేస్తుంటే స్టూడియో షూటింగ్లకి వెళ్ళటం, అక్కడ వాతావరణం గమనించడం, ఇవన్నీ కూడా ఆవిడ చేస్తూ ఉండేది. దాంతో ఏంటంటే ఈ సినిమా వాళ్ళతో ఆవిడ కూడా పరిచయాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా వాణిశ్రీ బర్త్డే సందర్భంగా కూడా వాళ్ళ కుటుంబాన్ని పిలిస్తే ఈ నీరజాక్షి వెళ్ళేది. వెళ్తే ఆ నీరజాక్షి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఏర్పరచుకొని బంగారు పంజరం అని చెప్పేసి ఒక సినిమా షూటింగ్ జరుగుతుంది. బిఎన్ రెడ్డి విజయవాహిని ప్రొడక్షన్స్లో నాగిరెడ్డి వాళ్ళకి అన్నయ్య అయ్యారు. అందులో ఒక క్యారెక్టర్ వేయవలసిన అమ్మాయి రాకపోతే అది క్యారెక్టర్ ఏంటంటే అంధురాలి పాత్ర, బ్లైండ్ పర్సన్.
అందులో శోభన్ బాబు వాణిశ్రీ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి విడిపోయిన తర్వాత ఒక పాట ఉంటుంది. ఆ పాటలో ఒక చిన్న బిట్లో ఈవిడ నటిస్తుంది. ఆ సినిమా ఆ క్యారెక్టర్ రాకపోయేటప్పటికీ నీరజాక్షి చేత వేయించారు. అది వేస్తే అద్భుతమైన నటన చేసింది. చేస్తే అది చాలామంది అన్నారట, ఎవరికైనా అందంగా లేని వాళ్ళకి మేకప్ వేసి సినిమా రంగంలో మంచి హీరోయిన్లుగా తయారు చేస్తారు, కానీ అమ్మాయి చాలా అందంగా ఉండేది. అలాంటిది బ్లైండ్ పర్సన్గా అంటే మేకప్ కొంచెం డార్క్గా చేస్తారు. అలా చేసినప్పుడు ఈ అమ్మ అందాన్ని చెడగొట్టారని చెప్పి చాలామంది ఫీల్ అయ్యారు. అంటే మేకప్ అందాన్ని పెంచేది, ఆ మేకప్తో ఆవిడ అందాన్ని తగ్గించారు, డిగ్లామరైజ్ చేశారు అని ఫీల్ అయ్యారు ఆ సినిమాకి. ఆ తర్వాత ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో అందరి దృష్టి కూడా ఈ అమ్మాయి మీద పడింది. ఈ అమ్మాయి యాక్టింగ్ చిన్న బిట్లో నటించినా కూడా బాగా నటించిందని. ఆ తర్వాత ఇద్దరు అమ్మాయిలు అనేటువంటి సినిమా షూటింగ్లో అక్కినేని నాగేశ్వరరావుకి చెల్లెల కింద ఒక క్యారెక్టర్ కావాలి. అప్పట్లో చెల్లి క్యారెక్టర్ అంటే తర్వాత చంద్రకళ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళు. కానీ చెల్లి క్యారెక్టర్కి ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. సో అదే సమయంలో వాణిశ్రీ రికమెండ్ చేసింది. వాణిశ్రీ రికమెండ్ చేస్తే అక్కినేని నాగేశ్వరరావుకి చెల్లెలు కింద అక్కినేని నాగేశ్వరరావు కూడా ఈవిని చూసి ఈ అమ్మాయి బాగుంది అని చెప్పేసి తన సినిమాలో అవకాశం ఇచ్చారు. అది ఫుల్ లెంత్ క్యారెక్టర్. ఇతర అమ్మాయిల్లో నీరజాక్షికి మంచి గుర్తింపు వచ్చింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కె బాలచంద్ర దృష్టి అమ్మాయి మీద పడింది. అమ్మాయి మీద పడి అంతులేని కథ తెలుగులో రిలీజ్ అయింది 1976లో. 1974లో సుజాత మెయిన్ క్యారెక్టరు, ఆవిడకి చెల్లెలు కూడా కాదు స్నేహితురాలుగా ఈ అమ్మాయిని సెలెక్ట్ చేశారు. చేస్తే ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటంటే ఫటాఫట్. అది తెలుగులో అంతులేని కథ పేరుతో రిలీజ్ అయింది. అంతులేని కథలో రీమేక్ అది. రీమేక్కి అక్కడ సుజాత నటిస్తే ఇక్కడ జయప్రద నటించింది. తెలుగులో కూడా ఫటాఫట్ అని ఉంటుంది. అంటే ఆ అమ్మాయి డైలాగ్కి ఫటాఫట్ అంటుంది. ఫటాఫట్ అంటే అన్ని కేర్లెస్ స్వభావం ఆ క్యారెక్టర్. అంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆడ పెద్ద పట్టించుకున్నటువంటి డైనమిక్ రోలు. ఇది ఎప్పుడు మాట 1976 సొసైటీ. 1976 సొసైటీలో ఆడవాళ్ళు ఇంత డైనమిక్గా ఎవరు నటించేవాళ్ళు కాదు. అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది డైనమిక్గా నటించడం. ఆ క్యారెక్టర్ చేయాలంటే గట్స్ కావాలి. అందుకని అప్పుడు ఈ నీరజాక్షి ఆ క్యారెక్టర్ని చేసింది. చేస్తే కె బాలచంద్ర ఏం చేశారంటే ఆ సినిమాకి నీరజాక్షి అనే మా కాకుండా జయలక్ష్మి అని చెప్పి మార్చారు. సినిమా ఇండస్ట్రీలో జయ అనే పేరు కనుక యాడ్ చేస్తే వాళ్ళు ఎక్కువగా అగ్రస్థానానికి వెళ్తారని ఒక నమ్మకం. అందుకే జయప్రద, జయసుధ, జయచిత్ర, అలాగే ఈ అమ్మాయి పేరు కూడా జయలక్ష్మి అని చెప్పి మార్చారు. దొడ్ల నీరజాక్షి కాస్త చివరికి జయలక్ష్మి కింద మారింది. కాకపోతే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫటాఫట్ అని ఎప్పుడైతే అంటుందో ఫటాఫట్ జయలక్ష్మి అని చెప్పేసి ఆవిడకి ఆ పేరు వచ్చింది. సో ఈ క్రమంలో ఆవిడ ఒక అగ్రపదాన వెళ్ళింది. అగ్రపదాన వెళ్ళినప్పుడు అప్పుడే ఆవిడకి తమిళలో సినిమాలు మంచి హిట్ అవుతూ వచ్చాయి. తర్వాత ఏమో తెలుగులో మంచి మంచి హిట్స్ వచ్చాయి. ఈ తర్వాత ఈవిడ అనేక రకాలైనటువంటి సినిమాల్లో నటించారు. అందులో కనుక కొన్ని చూసుకుంటే సూపర్ స్టార్ కృష్ణతో రామ్ రాబర్ట్ రహీం, అంటే అందులో ఆవిడ అతని పేరు కాదు, చంద్రబాబు పక్కన నటిస్తారు రామ్ రాబర్ట్ రహీంలో. అలాగే మనకి చిరంజీవి కనుక చూసుకుంటే న్యాయం కావాలనే సినిమాలో చిరంజీవికి పక్కన నటిస్తారు. అలాగే స్వర్గ నరకంలో కూడా ఈవిడ మంచి క్యారెక్టర్, ఆ సినిమా కూడా మంచి హిట్ అయింది. అలాగే కోరికలే గుర్రాలు అయితే అనే దాంట్లో కూడా మెయిన్ లీడ్ రోల్ తీసుకున్నారు, ఆ సినిమా కూడా మంచి హిట్. ఆ విధంగా అక్కినేని నాగేశ్వరరావుతో చిలిపి కృష్ణుడు అనే సినిమాలో కూడా నటించారు. అలాగే ఎన్టీ రామారావుతో తిరుగులేని మనిషి అనేటువంటి సినిమాలో నటించారు, అందులో చెల్లెలు. అలాగే చిరంజీవికి ప్రియురాలు. అలాగే కాళీ అనే సినిమాలో కూడా చిరంజీవికి ప్రియురాలు కింద నటించారు. ఈ విధంగా అగ్రనటులు ఎవరైతే ఉన్నారో అప్పట్లో శోభన్ బాబుతో కలిసి నటించారు, కృష్ణతో కలిసి నటించారు. అలాగా చాలామంది పెద్ద నటీమణులతో అందరితో కూడా నటించారు. అందులో నూతన్ ప్రసాద్తో కుడి ఎడమైతేనంటే ఒక సినిమా నటించారు. అంటే ఈ సినిమాలన్నీ కూడా బోల్డ్ సినిమాలే, అంటే రెవల్యూషనరీ క్యారెక్టర్స్. అంతవరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ అంటే 3 ఫైట్లు, 4 పాటల్లో, ఆ 4 పాటల్లో ఒక పాట కింద చేయటమే తప్ప ఒక తిరుగులేనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి లీడ్స్ రోల్స్ ఎవరు చేయలే. ఈవిడ కనుక చూసుకుంటే కుడి ఎడమైతేలో కూడా అంతే రెవల్యూషనరీ క్యారెక్టర్, న్యాయం కావాలో కూడా అదే పంద. అంటే మొగుడు తప్పు చేసినప్పుడు ఆ మొగుడు తప్పుని ఎలా ఎదిరించింది అనేది కూడా ఇందులో కనపడుతుంది. అంటే ఒక అద్భుతమైనటువంటి నటీమణి. ఈ నటీమణి అని ఇంత గొప్పగా మనం చెప్పడం కాదు. ఇది 2018వ సంవత్సరంలో సూపర్ స్టార్ రజనీకాంత్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక ఛానల్ ఇచ్చిన ఇంటర్వ్యూలో మీకు నచ్చిన నటీమణి ఎవరని చెప్పి అడిగారు. అడిగితే నేను ఫటాఫట్ జయలక్ష్మి అంటే అభిమానిస్తాను అని. ఎందుకంటే ఆవిడ నటించిన సినిమాలు తక్కువ, ఆవిడ జీవించిన కాలం తక్కువ, కానీ ఒక 2 సినిమాలు మాత్రమే ఆయన చూశారు. ఎందుకంటే అంతంగా అంతులేని కథలో రజనీకాంత్ కూడా ఉన్నారు. నాకు నచ్చిన నటీమణి ఫటాఫట్ జయలక్ష్మి, ఆవిడ గొప్ప నటీమణి అని చెప్పి ఆయన కితాబు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆయన పక్కన ఎందరో లెజెండ్స్ నటించారు, కానీ వాళ్ళు కాదని ఫటాఫట్ జయలక్ష్మిని అని గుర్తు చేసుకున్నారంటే ఆమె ప్రతిభ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఆవిడతో కలిసి నటించిన వాళ్ళందరూ కూడా అగ్రస్థాయికి వెళ్ళారు. జ్యోతి అనే సినిమాలో జయసుధ నటించారు. అది కూడా చాలా రెవల్యూషనరీ సబ్జెక్టు. అంటే ఒక యువతి తనకన్నా వయసులో చాలా పెద్దవాడైనటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది, గుమ్మడి. ఆవిడ కూతురు జయలక్ష్మి అనమాట. తల్లంటే పిన్నంటే ఇష్టం ఉండదు. సో ఆ క్యారెక్టర్లో ఆవిడ నటించింది. ఇద్దరు పోటాపోటీగా నటించారు. జయసుధ టాప్ హీరోయిన్ అయింది. అంతులేని కథలో ఏమో జయప్రద, ఆవిడ టాప్ హీరోయిన్ అయింది. శ్రీదేవి తనకంటే జూనియర్, శ్రీదేవి కూడా టాప్ హీరోయిన్ అయింది. ఈ విధంగా అందరూ అయ్యారు. కానీ ఆవిడ అవబోతున్న తరుణంలో 1978వ సంవత్సరం నుంచి ఆవిడకు ఒక విధంగా బ్రేకులు పడ్డాయి నట జీవితానికి, ముందుకెళ్ళవలసిన జీవితం. ఎందుకంటే ఆ అదృష్టం ఒక పక్కన పైకి తీసుకెళ్తే దురదృష్టం ఇంకో పక్కన వచ్చింది. అది ఎలా వచ్చిందంటే, తమిళ ఇండస్ట్రీలో ఈవిడ చాలా బాగా నటించగలదు. ఎందుకంటే ఈ అమ్మాయి ఎవరు తెలుగు అమ్మాయి అని చెప్పి అనుకోరు. ఆవిడ తమిళ్ బాగా నేర్చుకుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చెప్పాను, నెల్లూరు నుంచి చెన్నైకి వెళ్ళటం. ఆ తర్వాత మలయాళం సినిమాలో నటించింది. మలయాళం నేర్చుకుని మరీ నటించింది. కాబట్టి తమిళ అమ్మాయో మలయాళం అమ్మాయో అనుకునే వాళ్ళు కానీ తెలుగు అమ్మాయి అని చెప్పి ఈవిడ అనుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే ఈవిడ ప్రొనౌన్సియేషన్ కూడా అంత పక్కగా చక్కగా చెప్పేది. ఈ తరుణంలో తమిళనాడులో కొన్ని రాజకీయ పరిణామాలు జరిగాయి. అవేంటంటే ఎంజి రామచంద్రన్ 1977లో తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. వాళ్ళ అన్నయ్య చక్రపాణి. అంతవరకు ఎన్నో సినిమాలు ఎంజి రామచంద్రన్తో నటించినటువంటి హీరోయిన్లు వీళ్ళందరూ కూడా ఒకసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యేటప్పటికీ వేరే వాళ్ళతో ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు. అంటే వేరే వాళ్ళతో నటించడం మొదలుపెట్టారు. అందులో మంజుల ప్రధానమైనటువంటిది, లత ఇలాంటి వాళ్ళందరూ. తర్వాత కొన్ని సినిమాలు మధ్యలో ఆగిపోయాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన కొన్ని సినిమాలు వదిలేశాడు. కానీ వాళ్ళ ఫ్యామిలీ తమిళ సినిమా ఇండస్ట్రీ మీద గట్టి పట్టుంది. MG Ramachandran super star. అప్పుడు వాళ్ళ కుటుంబం ఆలోచించుకున్నారు, మన సైడ్ నుంచి మన కుటుంబం నుంచి ఒక వ్యక్తి సినిమా ఇండస్ట్రీలోకి రావాలి, ఎందుకంటే రాజకీయాల్లో ఈయన ఉన్నారు, సినిమా ఇండస్ట్రీలో ఒకళ్ళు కావాలి. అందుకని ఈ ఎంజి రామచంద్రన్ అన్నయ్య చక్రపాణి కొడుకు సుకుమారన్ అని ఉండేవాడు. ఈ సుకుమారన్కి కొన్ని పోలికలు ఎంజి రామచంద్రన్ పోలికలు ఉండేవి. దాంతో ఏంటంటే ఇతన్ని చలనచిత్ర రంగంలోకి దింపాలని చెప్పి అతన్ని సినిమా రంగంలోకి దింపారు. అతను బేసికల్గా ర్యాష్ పర్సన్, దుందుడుకు వైఖరి, తర్వాత అతను ఒక ఎగోయిజం, ప్లస్ ఎంజి రామచంద్రన్కి నాకు బాబాయ్ అవుతాడు, చిన్నాన్న అవుతాడు అన్న ఒక ఫీలింగ్. పైగా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి. దీంతో ఏం చేసేవాడు, డైరెక్టర్లతో గొడవ పడేవాడు, ప్రొడ్యూసర్లతో గొడవ పడేవాడు. ఇలాంటి అలవాట్లన్నీ ఉన్నాయి అతనికి. సో అతని సినిమాలో ఈ ఫటాఫట్ జయలక్ష్మి హీరోయిన్ కింద ఎలక్ట్ అయింది. అంటే అంతకుముందు ఒక సినిమా సగం తీసి ఆపేశారు. అతనే తన ఓన్ ప్రొడక్షన్తో సినిమా స్టార్ట్ చేసుకున్నాడు. దాంతో వీళ్ళిద్దరి మధ్య ఒక అనుబంధం ఏర్పడింది ఈ సినిమాలో. ఆ అనుబంధం మరీ గట్టిపడింది ఎక్కడంటే, ఊటీలో ఒక పాట షూటింగ్ గురించి వెళ్ళారు. వెళ్తే ఆ పాట సమయంలో ఇతను ప్రేమించాడు, అమ్మాయి కూడా ప్రేమించింది. అయితే అప్పటికే అతనికి పెళ్ళయింది, ఒక పిల్ల పాప కూడా ఉంది. అయినా సరే ఫటాఫట్ జయలక్ష్మి ఆ సుకుమారుని ప్రేమించింది. ఎంతవరకు ప్రేమించిందంటే పీక లోతు వరకు ప్రేమించింది. సరే, ఈ ప్రేమ అలాగ కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అవుతుంటే ఈవిడ తెలుగు, తమిళు ఇవన్నీ నటిస్తుంది. ఇప్పుడు ఇతనికి అనుమాన పిశాచి, తాగుడు వ్యవహారం ఉంది. దాంతో ఏం చేసేవాడంటే ఈవిడని ఎప్పుడు అనుమానిస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఎక్కడైనా సినిమా షూటింగ్ వెళ్ళింది, సినిమా షూటింగ్ వెళ్తే ఆ సినిమా షూటింగ్ ఏం జరుగుతుందని ఫోన్లు చేసేవాడు. తర్వాత ఆవిడ తల్లిదండ్రులు ఏమో నెల్లూరులో ఉండేవాళ్ళు, ఈవిడేమో ఇంట్లో ఉండేది. ఇంట్లో ఎవరైనా వచ్చారా, ఇక్కడ ఒంటరిగా ఉందా అని కనుక్కోవడానికి అర్ధరాత్రులు వచ్చేవాడు, లేదా ఫోన్లు చేసేవాడు. ఫోన్లు ఎత్తకపోతే తిట్టేవాడు. ఇలాగా అనేక రకాలుగా ఇంకా టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే సరే ఇతను కావ్య తను ప్రేమించాడు అనేటప్పటికీ తను ఒకరోజు చెప్పేశాడు, ఏమంటే నేను నిన్ను పూర్తిగా ప్రేమిస్తున్నాను, ఆ ప్రేమించడం బట్టే నేను ఇలా అభిమానిస్తున్నాను, నువ్వు నాదానివి, మన ఫ్యామిలీ చాలా పెద్దది, కాబట్టి నువ్వు సినిమాలు చేయవలసిన అవసరం లేదు, కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు సినిమాలు మానేసాయని చెప్పాడు. నమ్మింది. జనగా ఏడుకున్న మనస్తత్వం సెన్సిటివ్ మనస్తత్వం. సుకుమార్ని ప్రేమించింది. సరే అతను చెప్పాడు కదా అని చెప్పేసి ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చింది పేపర్ వాళ్ళందరినీ పిలిచి. అంటే సినిమా పేపర్లు అప్పట్లో ఉండేవి, సితారా, జ్యోచిత్ర ఇలాంటి అగ్రశ్రేణి పేపర్లన్నీ కూడా ఉండేవి. అందులో ఏం చెప్పిందంటే, నేను నరాల వ్యాధితో బాధపడుతున్నాను, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది నాకు, సో ఈ కెమెరా లైట్స్ ఈ వేడి ఇవన్నీ భరించడం కూడా కష్టంగా ఉంది, అందుకనే నేను తమిళ సినిమా కాదు మొత్తం సినిమా ఇండస్ట్రీనే ఇంకా తగ్గించుకుంటున్నానని స్టేట్మెంట్ ఇచ్చింది. అయితే ఇక్కడ విషయం చెప్పుకోవాలంటే ఎంజి రామచంద్రన్ ముఖ్యమంత్రి.
వాళ్ళకి గ్రిప్ ఉంది, తమిళ ఇండస్ట్రీలో గ్రిప్ ఉంది. అంటే ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళు ఏం చెప్పినా చేస్తారు. దాంతో ఈవిడంతా ఈవిడ చేతే స్టేట్మెంట్ సుకుమారన్ ఇప్పించాడు. ఇప్పించేటప్పటికి ఈవిడతో సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళు నెమ్మదిగా వెనకడుగేయటం మొదలుపెట్టారు. అలాగే తెలుగు నిర్మాతలు కూడా వెనకడుగేయటం మొదలుపెట్టారు. దాంతో ఆ రేస్లో జయసుధ, జయప్రద, శ్రీదేవి ఇలాంటి వాళ్ళందరూ ముందుకెళ్ళిపోయారు. ముందుకెళ్ళిపోతే ఈవిడ వెనకబడింది. వెనకబడిన తర్వాత మళ్ళీ ఈవిడ అడగటం మొదలుపెట్టింది సుకుమారుని, నువ్వు చెప్పినట్టే నేను చేశాను, మరి నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావంటే మా నాన్నగారితో మాట్లాడతాను, పెదనాన్నగారితో మాట్లాడతాను, చిన్నాన్నతో మాట్లాడతాను, ఇలా ఎవరితో రకరకాల సాకులు చెప్పి వాయిదా వేసేవాడు. వాయిదా వేస్తుంటే ఈ అమ్మాయి డైనమిక్ లేడీ, యాక్చువల్గా వ్యక్తిత్వం స్పీడు. ఈవిడ ఏం చేసిందంటే ఒకరోజు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్రపాణి, ఇప్పుడు ఎంజి రామచంద్ర వాళ్ళ అన్నయ్య అనమాట, ఆయనతో కలిసి మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, మరి నేనేమో ప్రేమించాను, సినిమాలు కూడా వద్దన్నారు, నేను అందుకనే నాకు సినిమాలు కూడా తగ్గించుకున్నాను, నాకు మీరు పెళ్లి చేయండి అని చెప్పి చెప్పారు. అడిగింది. అడిగితే మా తమ్ముడితో మాట్లాడి నేను చెప్తాను అన్నాడు ఆయన. ఈ ఇష్యూ ఎంజి రామచంద్ర దగ్గరికి వెళ్ళింది. ఎంజి రామచంద్రన్ ఆయన ఈయన అన్నయ్య కలిసి వాళ్ళు ఏమి ఇచ్చారంటే, అమ్మ కొంత టైం పడుతుంది, ఇప్పుడు నువ్వే కదా ఇప్పుడు మాకు చెప్పావు, అంటే చక్రపాణి చెప్పారు ఈ విషయం, కాబట్టి నువ్వు సినిమాలో నటించు, నువ్వు అంతవరకు ఖాళీగా ఉండటం దేనికి, నేను కుటుంబ పరంగా కొంత నిర్ణయాలు ఉంటాయి కదా, విడాకులు తీసుకోవటం లేకపోతే ఇవన్నీ ఉంటాయి కదా, అమ్మాయి యాక్సెప్టెన్సీ లేకుండా పెళ్లి చేయడం జరగదు, మొదట భార్య ఉంది అక్కడ, కాబట్టి ఇవన్నీ ఉన్నాయమ్మా మేము చేస్తాము అనే సినిమాలో నటించమని చెప్పారు. ఇది ఒక మైండ్ గేమ్. ఈ మైండ్ గేమ్లో తను అనుకోకుండా చిక్కుకుపోయింది ఈ అమ్మాయి. సరే మళ్ళీ ఏం చేసింది, మళ్ళీ సినిమాలు ఒప్పుకుంది. సినిమాలు ఒప్పుకొని సినిమాలు యాక్ట్ చేస్తుంటే ఈ సుకుమారన్ వచ్చి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు బయట హీరోలతో నటిస్తూ ఉంటే నాకు ఇబ్బందిగా ఉంది, నువ్వు నా భార్యవి, నువ్వు వెళ్ళి పరాయి వాడితో డ్యాన్స్ చేస్తున్నా లేకపోతే యాక్ట్ చేస్తున్నా నాకు ఇబ్బందిగా ఉందని వద్దని చెప్పాను, నువ్వు మళ్ళీ యాక్ట్ చేస్తున్నావు అని చెప్పి తిట్టడం మొదలుపెట్టాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన మాట వినాలా, కొడుకు చెప్పిన మాట వినాలా, ఈ అమ్మాయికి అర్థం కదా. ఇలాగా టార్చర్, ఇంకా అలవకాని టార్చర్. పెళ్లి చేసుకోడు, ఇంట్లోనేమో నటించమంటారు, ఇతనేమో నటించొద్దు అంటాడు సుకుమారన్. ఈ అమ్మాయికి ఏం చేయాలో అందుబాటులేదు. ఇలాగ స్ట్రగుల్ అవుతోంది. స్ట్రగుల్ అవుతూ ఓ పక్క నటించాలో తెలియదు, ఒక నటించకూడదో తెలియదు, విపరీతమైన డిప్రెషన్కి లోనైంది. పైగా తల్లిదండ్రులు ఏమో లేరు. సరే ఈ సందర్భంలో ఆవిడ ఏం చేసిందంటే 1982వ సంవత్సరంలో నవంబర్ మంత్లో ఆవిడ తండ్రిని చూడటానికి వెళ్ళింది. దశరథ రామరెడ్డి చెప్పాను కదా, వెళ్ళింది. ఆ ఇంట్లో ఉంది.
వాళ్ళ నాన్నగారితో కార్డ్స్ ఆడింది. కార్డ్స్ ఆడి తనకు నచ్చిన వంటలన్నీ చేయించుకుంది, తింది. తర్వాత మళ్ళీ చెన్నై వచ్చేసింది. చెన్నైలో ఆవిడ ఒక విలాసవంతమైనటువంటి అన్నానగర్లో ఒక మంచి బిల్డింగ్ ఉంది. అన్నానగర్ బిల్డింగ్లోకి ఆవిడ నివాసం ఉంటుంది. సుకుమారన్కి తెలిసింది ఈ విషయం, ఎక్కడ ఈ అమ్మాయి నెల్లూరు వెళ్ళింది, వాళ్ళ నాన్న వాళ్ళతో కలిసి ఉందని తెలిసింది. వెంటనే ఆ రాత్రి ఫోన్ చేశాడు, మీ నాన్న వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళి అంటే అతనికి ఎవరికీ ఇష్టం లేదు, తను ఈ మిగతా సినిమాలో నటించడం ఇష్టం లేదు, తండ్రి వాళ్ళతో మాట్లాడటం ఇష్టం లేదు, అలాగే హింసించేవాడు సైకలాజికల్గా. సరే ఫోన్ చేసి అడ్డమైన తిట్లనే తిట్టాడు. అసలు నువ్వు నెల్లూరు ఎందుకు వెళ్ళావు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు, నువ్వు వాళ్ళతో ఏం మాట్లాడావు అని ఇవన్నీ కూడా హింసించాడు. కానీ అతను ఫైనల్గా ఒక కన్క్లూజన్ ఇచ్చాడు, ఇంకా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని కన్క్లూజన్ ఇచ్చాడు. ఇచ్చేప్పటికి వీడికి హోప్స్ ఉండేవి పూర్వం, ఏదో ఒక నాటికి నేను పెళ్లి చేసుకుంటుంది. ఎంతకాలం అయింది, 3.5 సంవత్సరాలు అయింది ఈ ప్రేమ వ్యవహారం. అసలు యాక్చువల్గా ఈ ఫటాఫట్ జయలక్ష్మి వాళ్ళ తల్లిదండ్రులకి ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదు. వాళ్ళ నాన్నగారు చెప్పారు కూడా, చివరికి ఆవిడ నవంబర్ మంత్లో వెళ్ళినప్పుడు కూడా చెప్పారు, అమ్మ వాళ్ళు పెద్ద కుటుంబం, రాజకీయంగా పలుకుబడి ఉన్నట్టు కుటుంబం, వాళ్ళతో మనం సరితూగలం. వాళ్ళకు కూడా అదే అభిప్రాయం, బాగా డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, ఏదో ఒక నటి మనం తీసుకొచ్చి మన ఇంటికి కోలాలు చేయడం ఏంటని ఇంప్రెషన్ వాళ్ళకు ఉంది. అందులో ఎంజీ రామచంద్రకి పిల్లలు లేరు. ఇప్పుడు వారసుల కింద ఎవరు రావాలి, రాజకీయ వారసుల కింద సుకుమారన్ రావాలి, లేదా సినిమా వారసుల కింద సుకుమారన్ అనుకున్నారు. తన యాటిట్యూడ్ వల్ల ఏంటి, 2 సినిమాల్లో నటించాడు. ఆ 2 సినిమాలు గల్లంతయ్యాయి, బోల్తా కొట్టేశాయి. ఇంకా సినిమాలకి పనికిరాడని అర్థమైపోయింది. పని రాజకీయాల్లోకి దింపుతావా అంటే అతను ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. కాబట్టి ఒక పక్క సినిమా రంగం వారసులుగా ఎంజీ రామచంద్రన్ ఎదలైపోయాడు, రాజకీయ వారసులుగా పనికిరాడు. అంటే పనికి మాలిన వాడు అనమాట నా భాషలో చెప్పాలంటే. సరే, ఈ పనికి మాలినగా ఉన్నవాడిని మా ఫటాఫట్ జయలక్ష్మి ప్రేమించింది. పోనీ డబ్బులు లేకపోతే పరపతి ఇవన్నీ ఉన్నా వెతికి దోరణాలు మంచివా అంటే అవి కావు. అనుమానించడం, తాగటం, తన్నటం, ఆడవాళ్ళని తక్కువ చూపు చూడటం, ఇవన్నీ అతనికి ఉన్న ప్రధాన లక్షణాలు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటిని అమరేసుకుంటే అర్థమైందంటే వీడు ఒట్టి విధవని అర్థమైంది. అర్థమయ్యి ఏం చేసిందంటే, ఇంక ఈ పెళ్ళి నాకు అవదు, పైగా పీకల్లోతు కూరుకుపోయింది, తమిళ ఇండస్ట్రీ అందరికీ తెలిసిపోయింది, తెలుగు ఇండస్ట్రీ అందరికీ తెలిసిపోయింది, కానీ ఎవరు బయటికి చెప్పరు, భయం. ఎందుకంటే ఎంజీ రామచంద్రన్ ముఖ్యమంత్రి, వాళ్ళతో గొడవలు పెట్టుకుంటే లేనిపోని ఇబ్బందులు. అందుకని అతని పేరు కూడా రాయటానికి సినిమా ఇండస్ట్రీ భయపడేది. దాంతో ఒక ఆలోచనకు వచ్చింది, ఇక్కడ నేను తప్పు చేశాను, ఈ తప్పు సరిదిద్దుకోలేంది, ఇండస్ట్రీలోకి వెళ్ళి దెబ్బతిన్నాను, పర్సనల్గా దెబ్బతిన్నాను, అన్ని రకాలుగా దెబ్బతిన్నాను అని చెప్పేసి 33 స్లీపింగ్ పిల్స్ నవంబరు 18వ తారీఖున మింగేసింది.
వెంటనే ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో 4 రోజుల పాటు ఆవిడ చావు బతుకుల మధ్య పోరాడింది. పోరాడితే నవంబర్ 21వ తారీఖున 1982 నవంబర్ 21న ఫటాఫట్ జయలక్ష్మి మరణించింది. ఆవిడకి అప్పటికి వయసు కేవలం 22 సంవత్సరాలు, 22, 23 ఉంటుంది. 1958లో ఆవిడ పుట్టింది. ఆవిడ 1982 నవంబర్ 21న చనిపోయింది. చనిపోతే సినిమా రంగానికి చెందిన ప్రముఖులందరూ వచ్చారు. కె బాలచందర్ ఇలాంటి గొప్ప గొప్ప దిగ్గజాలందరూ వచ్చారు. కానీ ఫటాఫట్ జయలక్ష్మి 4 రోజులు హాస్పిటల్లో ఉండి మృత్యువుతో పోరాడుతున్న సుకుమారన్ రాలేదు. చివరికి చనిపోయిన తర్వాత కూడా ఆ డెడ్ బాడీని చూడటానికి కూడా సుకుమారన్ రాలేదు. వాళ్ళ తల్లిదండ్రులు సుకుమారన్ వస్తాడు అని చెప్పేసి ఆ బాడీని కొంత వెయిట్ కూడా చేశారు. అయినా సరే సుకుమారన్ రాలా. రాకపోతే తండ్రి అంత్యక్రియలన్నీ చేసి తర్వాత కాలంలో ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏమనంటే, అతను పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్నాడు, ప్రేమించానని చెప్పాడు. కానీ చివరి క్షణంలో చివరి చూపులు కూడా రాకపోవటం నాకు చాలా బాధ కలిగించింది. నా కూతురు ఎంత ప్రేమించిందో అతను అంత ద్వేషించాడు. అనవసరమైన వాడికి అనవసరమైన ప్రేమ చూపించి తన జీవితాన్ని పాడు చేసుకుంది అని చెప్పేసి తర్వాత ఇచ్చినటువంటి అనేక పేపర్ల ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన కూడా చనిపోయారు, దశరథ రామిరెడ్డి కూడా చనిపోయారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ప్రతి దానికి ఒక చర్యకి ప్రతి చర్య అని ఉంటుంది. ఎవరైతే ఈ సుకుమారను ఈమెను ఇంతగా బాధించాడో ఆ తర్వాత కాలంలో జయలలితను కూడా ఈ విధంగానే ఇబ్బంది పెట్టాడు అతను. ఎంజి రామచంద్రన్ చనిపోయినప్పుడు జయలలిత చూడటానికి వచ్చింది. వస్తే ఆవిడ జుట్టు పెట్టుకొని లాగి అవతలకి లాగిట్టాడు. ఫస్ట్ జుట్టు పెట్టుకొని లాగింది ఈ సుకుమారనే. జయలలిత పగ అలా ఇలా ఉండదు కాబట్టి అది మనసులో పెట్టుకుంది. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని తిప్పలు పెట్టాలో అన్ని తిప్పలు పెట్టింది సుకుమారన్ని. అంటే ఆడవాళ్ళతో ఆడుకున్నాడు కదా జీవితం, అందరూ అలా ఉండరు కదా. ఫటాఫట్ జయలక్ష్మిలాగా అమాయకంగా ఎవరు ఉండరు. జయలలిత ఒకసారి కోపం పెట్టుకుందంటే ఆ కోపాన్ని వదిలిపెట్టదు. తను తర్వాత కాలంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పు తిప్పులు పెట్టేసింది సుకుమారన్ని. 2009వ సంవత్సరం జనవరి 1వ తేదీన కరెక్ట్గా నూతన సంవత్సరం సుకుమారన్కి గుండెపోటు వచ్చి చనిపోయాడు. సో ఆ విధంగా ఫటాఫట్ జయలక్ష్మి ప్రేమించిన సుకుమారన్ జీవితం కూడా జనవరి 1నే గుండాకి మరణించడం జరిగింది. ఇప్పుడు జయలక్ష్మి లేదు, సుకుమారన్ లేదు, అలాగే ఫటాఫట్ జయలక్ష్మి వాళ్ళ తండ్రి దశరథ రామిరెడ్డి కూడా లేరు. కాబట్టి ఆవిడ ఒక సూపర్ స్టార్ అవ్వాల్సినటువంటి వ్యక్తి ప్రేమ అనేటువంటి ఊబిలో దిగి పనికిమాలిన వాడిని ప్రేమించి తన జీవితాన్ని అంతం చేసుకుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అసలు ఎందుకు ఈ పెళ్ళైన వాడిని ప్రేమిస్తారు అన్నది నాకు అర్థం కాదు. ఇప్పుడు అతనికి పెళ్ళైంది, పెళ్ళుంది, వాడిని ప్రేమించకపోతే ఏమైంది? చూడు, సినిమా రంగంలో ఎవరైనా చూడు ఇదే తప్పులు చేస్తారు.
అవును సార్.
సావిత్రి రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నామని మూడో పెళ్లి వాడిని చేసుకుంది. జయప్రద అతిలోక సుందరి, ఆ సుందరలాల్ నాథాని పెళ్ళైన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ జీవితం మటాష్ అయింది. తర్వాత శ్రీదేవి అతిలోక సుందరి, ఆ బోని కపూర్ని పెళ్లి చేసుకుంది. పనికి మాలినవాడు అతను ఎందుకు అతని కుటుంబంలో పనికి మాలినవాడు సినిమా తీసి ఫెయిల్యూర్ అయ్యాడు, అదొక ముద్ర. అనుమానాస్పద మృతి అది కూడాను. చివరికి చాలా గొడవలు జరిగాయి. మొత్తానికి ఆ డెడ్ బాడీని తీసుకొచ్చారు. కొంతసార్లు ఆవిడే మునిగిపోయి చచ్చిపోయింది అంటారు, లేకపోతే కొంతమంది చంపేశారంటారు. అదో పెద్ద గొడవ అప్పుడు, మిస్టరీ మరణం అది అయిపోయింది. ఇలాగ అసలు ఈ రెండో పెళ్లి వాడిని ఎందుకు ఆడవాళ్ళు ప్రేమిస్తారో నాకు అర్థం కాల. సినీ రంగంలోనే అలా ప్రేమిస్తారా లేకపోతే నిజ జీవితంలో కూడా అలా ప్రేమిస్తారో నాకు తెలియదు. ఇది పెద్ద తప్పు. అది ఫటాఫట్ జయలక్ష్మి అది పెద్ద తప్పు చేసింది. తర్వాత సినిమా రంగంలోకి వెళ్ళినప్పుడు కెరీర్ మీద దృష్టి పెట్టుకోవాలి. అతి కొద్ది కాలంలోనే మంచి స్టార్ అవ్వాల్సిన వ్యక్తి దాని మీద దృష్టి పెట్టలేదు. తర్వాత అనుమానం వారితో ఉన్నప్పుడైనా అప్పుడైనా తెగదెంపులు చేసుకోవాలి, అప్పుడు తెగదెంపులు చేసుకోలేదు. అసలు అన్నిటికంటే ముఖ్యమైనది ఆత్మహత్య చేసేసుకోవడం తప్పు.
అవును సార్.
కష్టమైనా నష్టమైనా ఏటికి ఎదురీది పోరాడాలి తప్ప, అలాగా తను కాకపోతే రేపు ఇంకోళ్ళు మంచివాడిని ప్రేమిస్తుంది, మంచివాడిని పెళ్లి చేసుకుంటుంది, లేకపోతే సినిమాలు వదిలేస్తుంది, చక్కగా వచ్చి బతకచ్చు. కాబట్టి ఎందుకు అలాగా ఆత్మహత్య చేసుకుంటుంది అన్నది ఇప్పుడు ఆవిడ జీవితం ఏమైంది, తనే ముగిసిపోయింది. అది తల్లిదండ్రులకి తీరని శోకం. ఆవిడ సినిమా కెరీర్ పోయింది. మంచి నటి అవ్వాల్సిన వ్యక్తి, సూపర్ స్టార్ అవ్వాల్సిన వ్యక్తి అవ్వలేకపోయింది. ఆ విధంగా ఇందులో నీతి ఏంటంటే అదే నీతి.
అంతే సార్.
కాబట్టి ఇది చాలామందికి తెలియదు. అంటే ఈ సినిమాలు ఈవిడ నటించింది, ఈవిడ కెరీర్లో అంతం చేసుకుందని ఎవరికి కూడా తెలియదు. ఈవెన్ అప్పటికి పత్రికలు కూడా ఈ సుకుమారన్ గురించి రాయలేదు. సుకుమారన్ మాత్రం ఆవిడ అతను చేసినటువంటి దాష్టికాల వల్ల జయలక్ష్మి తన జీవితాన్ని అర్ధంతరంగా ఒక తెలుగు నటీమణి తెలుగు నుంచి వెళ్ళిన వాళ్ళే చాలా తక్కువ మంది. సో అలాంటి మంచి నటీమణి నేల కొరిగిపోయింది, దోతార రాలిపోయింది.
బాగా చెప్పారు sir, thank you.
Thank you.